హలో ఎవ్రీవన్, నేను doctor Sridivya, consultant obstetrician and gynaecologist అండి. నేను ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ ఈ పొజిషన్లోకి రావడానికి నేను ఏమేమి చదువుకున్నాను అనేది చెప్తాను. నేను ఎంబీబీఎస్ ఫినిష్ చేసింది సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో. Next post graduation in obstetrics and gynaecology finish చేసింది జేజేఎంఎన్ దావణగిరిలో, కర్ణాటక. నెక్స్ట్ నేను London UK degree post graduation కూడా ఫినిష్ చేశాను. దాన్ని మనం ఎంఆర్సిఓజీ అని అంటాం, Member of Royal College of Obstetrics and Gynaecology. Next fellowship in advanced laparoscopy చేశాను వన్ ఇయర్ కొచ్చిలో, as well as one year on infertility treatment కూడా చేశాను. సో నేను ఇప్పుడు వర్క్ చేస్తున్నది Medcy Hospitals, Health City, as a consultant obstetrician and gynaecologist, advanced laparoscopic surgeon. ఇప్పుడు ఎలాంటి సమస్యలు ఉంటే మీరు నా దగ్గరకు అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది? ఉమెన్ మెన్స్ట్రుయేషన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, దాన్ని మనం మెనార్కీ అని అంటాము, నెలసరి ఆగిపోయే వరకు చాలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొన్ని బ్లీడింగ్ సమస్యలు ఉంటాయి, కొన్ని నొప్పి సమస్యలతో ఉంటాయి, కొంతమంది ఇన్ఫర్టిలిటీతో బాధపడుతూ ఉంటారు, కొంతమంది ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చి దాని ద్వారా ప్రెగ్నెన్సీలో సఫర్ అయ్యే ప్రాబ్లమ్స్ తోటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు, as well as after delivery and as మొత్తం ఈ ప్రెగ్నెన్సీ ఇవన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత గైనకాలజీ కొంచెం ఏజ్ గ్రూప్లో బ్లీడింగ్ సమస్యలతో బాధపడుతుంటారు. ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్తో ఉన్నా you can visit me. నేను మీకు మెడ్సీ హాస్పిటల్స్ ఆర్లోవా హెల్త్ సిటీలో అవైలబుల్గా ఉంటాను. ఇలాంటి ఏ రకమైన సమస్యలతో ఉన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. I'm going to offer you a complete women care. Thank you.